Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
Print and electronic media, photo video journalist అందరికీ పేరు పేరు నమస్కారం. నిన్న గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నిన్న హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇది హాస్పిటల్ నమూనా, ఇది హాస్పిటల్ నమూనా. ఎలక్షన్ నాటికి 6 ఫ్లోర్లు స్లాబ్లు వేసి గోడలు కూడా స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్లాస్టింగ్ చేయడానికి దాదాపు ఒక 7-8 నెలలు అయినట్లుంది. ప్లాస్టింగ్ చేస్తున్నారు. తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే అక్కడున్న హాస్పిటల్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నట్టయితే కొన్ని విభాగాలు అక్కడ ఓన్లీ మదర్ అండ్ చైల్డ్ మాత్రమే, అక్కడ రిమైనింగ్ హార్ట్ కానీ మిగతా రకరకాల వ్యాధులకు ఇక్కడ షిఫ్ట్ చేసుకుంటే ఆధునీకరమైనటువంటి రూమ్లలో, మంచి ఏసీ రూమ్లలో పేదవాడు కూడా వైద్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, మంచి మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి కనుక మంచి వైద్యం అందుతుంది. మూడవది, బస్ స్టాండ్కు అపోజిట్లోనే ఉంది కనుక పేదవాళ్ళు బస్ దిగగానే తొందరగా వాళ్ళు చూయించుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక, రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది కనుక మరి తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి మేము వాళ్ళు కోరుతా ఉన్నాం. రెండవది, నిన్న అక్కడ కొంతమంది నాకు ప్రెస్ రిపోర్టర్స్ ఫోన్ చేసి, సార్ ముందర ఆ టూరిజంది ఏదో 99 ఏళ్ళకు లీజు తీసుకురంట కదా సార్ అని చెప్పి ఒక ఫోన్ చేయడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎలక్షన్లు ఎప్పుడంటే నా మీద అసత్య ప్రచారాలు చేసి ఓట్లు వేసుకుని సరిపోయింది అనుకున్నాం, పోనీ ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే మాట మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒకటే నేను ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టూరిజం శాఖ మంత్రిగా కూడా జూపల్లి కృష్ణారావు గారే కనుక నేను ఇప్పుడు అడిగితే కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టరు ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టరు. గతంలో 10 సంవత్సరాలకు లీజుకి తీసుకున్నటువంటిది చాణక్య రెడ్డి, ఆయన ఆంధ్ర ప్రాంతంకి ఎమ్మెల్యే. ఆయన తీసుకున్నాడు 10 ఏళ్ళు, మళ్ళీ వాపసు కూడా ఇచ్చేసిండు, డబ్బులు కూడా వాపసు తీసుకున్నాడు, వర్కౌట్ కాదని. 99 సంవత్సరాలు లీజ్ ఎవరికీ లేదు, ప్రపోజల్ అసలు చట్టంలోనే లేదు.
లీజు ఎవరు తీసుకోలేదు. ఇద్దరు రెడ్డీస్ కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ కూడా ఆయన ఒక రెడ్డి, చైతన్య రెడ్డి గారు, చాణక్య రెడ్డి గారు వదిలిపెట్టేసి వాపసు తీసుకున్నాడు 10 ఇయర్స్కు. ఎందుకు వాపసు తీసుకున్నాడు అంటే ఆయన స్కెల్టన్ ఇస్తే ఈయన మొత్తం వేరే పనులన్నీ చేయించుకోవాలి. ఈ మహబూబ్నగర్లో మరి చేయించుకున్నా కూడా ఇవన్నీ ఎందుకని అతనే విత్డ్రా చేసుకున్నాడు, పైసలు ఇచ్చేసి వాపసు అయిపోయింది. 10 సంవత్సరాలు చాణక్యరెడ్డి గారు తీసుకున్న లీజుని నువ్వు 99 సంవత్సరాలు శ్రీనివాస్ గౌడ్ తీసుకుంటని చెప్పడంలో భావ్యమా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక చదువుకున్నటువంటి వ్యక్తి సమాజంలో మనం రాజకీయాలకు వచ్చిన తర్వాత కొన్ని విలువలతో మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా 99 సంవత్సరాలు లీజు మీరు మంత్రి గారికి నిన్న చెప్పారు కదా, చూపించండి. మీరు మీ ముందరనే మీడియా ముందరనే రేపు మీటింగ్ పెట్టి మీకు క్షమాపణ కోరి రాజకీయాల నుంచి శాశ్వతంగా వదిలిపెట్టుకుని వెళ్ళిపోతా, వద్దు బాబుగా, లేదు మేమందరం కూడా వదిలిపెడతాం. ఇక నువ్వు చూపించు, వచ్చే ఎలక్షన్లో మేమెవ్వరం కూడా మీకే అప్పచెప్తాం. ఎందుకు గెలిచిండ్రు అయిపోయింది. గెలిచిన తర్వాత మీరు కూడా నాలాగా నేను ఉద్యోగం చేసి వచ్చాను, మీరు మంచి వాతావరణం సృష్టించండి, మేము కూడా సహకరిస్తాం కదా. మేము ఏనాడైనా మిమ్మల్ని విమర్శించామా చెప్పండి? బ్యానర్లు చించినా విమర్శించలేదు, మీరే మాట్లాడి విమర్శించలేదు. మీకు సమయం ఇవ్వాలా, మీకు కూడా కొంత సమయం ఇస్తే మీరు పనులు చేస్తారు కదా అని మేము ఊరుకున్నాం ఇన్ని రోజులు. కానీ ఇక మీరు పనులు చేయకుండా నేను చేసిన పనుల మీద అబద్ధాలు మాట్లాడుకుంటూ పోతే మహబూబ్నగర్ ప్రజలారా మీకు విజ్ఞప్తి చేస్తామన్నా, నేను మహబూబ్నగర్ డెవలప్ కావాలని చెప్పి 6 నిమిషాలు కృషి చేసిన. ఆ హాస్పిటల్ ముందర టూరిజం హోటల్ ఎందుకు కట్టామంటే పేదవాళ్లకు తక్కువ ధరకు అన్నం దొరకాలని, పేదవాళ్లకు తక్కువ ధరకు రూములు దొరకాలని, పేదవాళ్ళు పడుకోవడానికి ప్లేస్ దొరకాలని, అక్కడ 2 మెడికల్ షాప్లకు షాపింగ్ కాంప్లెక్స్లో ఇవ్వాలని, చిన్న చిన్న పిల్లల బట్టలకు ఒక షాప్ ఇవ్వాలని, వాళ్ళ అవసరాల గురించి హాస్పిటల్కి వచ్చి పోయేవాళ్ళు అవసరాల గురించి, ప్లస్ ఇక్కడ 12 IT టవర్లో 12 కంపెనీలు వచ్చినాయి అమెరికాకు సంబంధించినటువంటివి. రేపు వేరే దేశం వాళ్ళు వస్తే మహబూబ్నగర్లో ఎక్కడ ఉండాలి, మహబూబ్నగర్ ప్రతిష్టకు తగ్గట్లు ఉండాలని మంచి ఏసీ రూమ్స్ కూడా దాదాపు 150 కోట్లతో ఆ కాంప్లెక్స్, టూరిజం కాంప్లెక్స్ని శాంక్షన్ చేశా. మహబూబ్నగర్లో ఏదైనా పెళ్ళిళ్ళు అయితే కూడా కాన్ఫరెన్స్ హాల్ పెద్దది, మీటింగ్లు అయితే కూడా పెద్ద పెద్ద IT tower IT కంపెనీల మీటింగ్ అయితే కూడా ఒక మంచి ఏసీ 500 మంది 800 మంది కూర్చోడానికి అందులో ఒక ఏసీ పెద్ద హాల్ను నిర్మించినాం ప్లాన్లో. ఎవరైనా ఇతర దేశస్తులు IT company దగ్గర వచ్చి మీటింగ్ పెట్టినా పెట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి అతి తక్కువ ధరలో పేదలకు అందుబాటులో ఉండే విధంగా అక్కడ ఒక టూరిజం ప్లాజాని ఏర్పాటు చేశారు. మీరు గాంధీ ఉస్మానియాలో చూసిన గాంధీ హాస్పిటల్లో గోడ ఉంటుంది, అందరు మూత్రం పోస్తుంటారు. నిమ్స్ హాస్పిటల్లో గోడ ఉంటుంది, మూత్రం పోస్తుంటారు. ఆ ప్లేస్లో ఇటువంటి అందమైనటువంటి కాంప్లెక్స్ అండి, యాజ్ it is ఇది నమూనా, యాజ్ it ఈజ్గా ఇదే కాంప్లెక్స్, అదే కాంప్లెక్స్లో ఈ రకమైనటువంటిది చూడండి. అందులో పార్కింగ్ ప్లేస్ కూడా దాదాపు ఒక 300 కార్లు పట్టేటట్టు అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోవాము. అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోసి స్లాబ్ కూడా వేసాం, అయిపోయింది. ఫుట్టింగ్స్, స్లాబ్, పార్కింగ్ స్లాబ్ మొత్తం అయిపోయింది. జస్ట్ 2 ఫ్లోర్లు మీరు స్లాబ్ వేస్తే హాస్పిటల్ ముందర ఒక ఫారిన్లో ఉండే విధంగా అత్యంత అద్భుతమైనటువంటిది, ఒక ఫారిన్లో ఉండే విధంగా అద్భుతమైనటువంటి ఈ కాంప్లెక్స్ అక్కడ ఉంటే ఎవరైనా చూస్తే దీన్ని, ఎవరైనా చూస్తే ఇది మహబూబ్నగరా, అమెరికానా, లండనా ఇది అనే రీతిలో ఇంత అద్భుతమైనటువంటి కాంప్లెక్స్ 150 కోట్లతో 3 ఎకరాలు దాదాపు స్థలం. ఆ స్థలము హాస్పిటల్ ప్లానింగ్లో కాంపౌండ్ గోడ మాత్రమే ఉంది, వదిలిపెట్టింది ఎందుకంటే అవసరం లేదని. కానీ ఆ ప్లేస్లో ప్రజలకే ఉపయోగపడేటట్టు ఇంత మంచి షాపింగ్ కాంప్లెక్స్ను శాంక్షన్ చేసిన లీజు 99 సంవత్సరాలు కదా, ఎవరికి లీజుకు అంత లీజు ఇచ్చే యాక్ట్లోనే లేదు. ఆ బ్యానర్లు నించుడు, ఐవల కొట్టుడు, వాళ్ళ పిల్లలతో చేయించుడు, ఏం తెలియనట్టు అది మంచి పద్ధతి కాదు. అది రాజకీయాల్లో ఎవరూ శాశ్వతం కాదు. మాకన్నా మీరు రైతు బంధు ఎక్కువ ఇస్తారు, మాకన్నా ఎక్కువ మహిళలకు పెన్షన్ ఇస్తాను, ముసలి వాళ్ళకి ఎక్కువ పెన్షన్ ఇస్తాను, రైతు బీమా ఇస్తానని, దళిత బంధు ఇస్తానని, బీసీలకు ఎన్నో హామీలు ఇచ్చినందుకు మిమ్మల్ని అధికారంలో పెట్టింది. అవి దృష్టి పెట్టండి, అవి కంప్లీట్ చేస్తే మరోసారి మీకు అవకాశం ఇస్తారు. ప్రజలు ఎన్నిసార్లు అవకాశం ఇస్తే ప్రజల ఇష్టం, మీరు మంచిగా అనిపిస్తే ప్రజల ఇష్టం. మేము అన్నీ చేసినామంటలేము, మేము కొన్ని చేయలేదు, ఇంకా చేసేటి ఉండే కొన్ని అక్కడక్కడ పొరపాట్లు కూడా జరిగినాయి. మళ్ళీ భవిష్యత్తులో భగవంతుడు అవకాశం ఇస్తే ఇప్పుడు జరిగిన అవకాశాన్ని, ఇప్పుడు జరిగినటువంటి పొరపాట్లని ఒక్క పొరపాటు కూడా లేకుండా, ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది కలగకుండా, ఏ ఒక్క కుటుంబానికి ఇబ్బంది కలగకుండా, ఏ ఒక్క వర్గానికి ఇబ్బంది కలగకుండా అవన్నీ సరి చేసుకొని ఈ మహబూబ్నగర్ అత్యంత అద్భుతంగా డెవలప్ చేయాలనే ఆలోచన తప్ప వేరే ఏం లేదు. మహబూబ్నగర్ డెవలప్మెంట్ గురించి ఎంత కాంప్రమైజ్ అయినా సరే, అన్నీ ఏదైనా సరే కాంప్రమైజ్, ఈ మహబూబ్నగర్ అభివృద్ధి నా లక్ష్యం, పేదల అభ్యున్నతి నా లక్ష్యం, కులాలకు మతాలకు ఆదరించి వాళ్ళు ఆదుకోవడమే మా లక్ష్యం, అంత తప్ప ఏం లేదు. నేను మహబూబ్నగర్కి వచ్చింది హైదరాబాద్ కన్నా బ్రహ్మాండంగా మహబూబ్నగర్ పట్టణంగా తీర్చిదిద్దాలని ఒక ఆశయంతో వచ్చాను తప్ప వేరే లేదు. వచ్చిన క్రమంలో రకరకాలుగా అన్ని ఏళ్ళు చక్కగా రకరకాలు జరిగి ఉండొచ్చు. మీరు మాకన్నా బాగా చేస్తామని ప్రజలు భావించి ఉండొచ్చు. మరి ఆ పని చేసి చూపించండి. కానీ ఒక మంత్రి గారికి నా మీద చెప్పి ఏ ఆధారం లేకుండా 8 నెలలు అయితే కూడా అదే మాట చెప్తున్నారు, అదే మాట చెప్తున్నారు. మరి ఒక కాగితం తెచ్చి విలేకరులకు చూడ, 99 సంవత్సరాలు శ్రీనివాస్ గౌడ్ ఎవరు మరి అన్నక తమ్మునికా బావక బామారికా ఇచ్చిండు చూపించండి. కట్టింది ప్రభాకర్ రెడ్డి, 10 సంవత్సరాలు తీసుకున్నది చాణక్య రెడ్డి, ఉన్న చాణక్య రెడ్డి కూడా వెళ్ళిపోయాడు, వాపసు వెళ్ళిపోయాడు. 10 సంవత్సరాలు ఇచ్చిన ఆయన కూడా 99 సంవత్సరాలు అని చెప్పి నా మీద నింద మోపడము, ప్రజలలో ఒక దుర్మార్గంగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసం?